Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది. డ్రాగన్ ఫ్రూట్ చూపించాను కదా రోజు, కట్ చేసామండి. ఫ్రూట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగుంటుంది. రండి తినేద్దాం, ఓకేనా? రండి, వచ్చారా మరి? చాలా బాగుందండి, అమృతంలాగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసా ట్రై చేయండి. చిన్న వీడియోనే, లెంత్ ఏం లేదండి. ఇక్కడ వచ్చేసి ఏం చూపిస్తున్నాను చూడండి, నువ్వులు ఉండలు చేశాను అనమాట. నువ్వుల లడ్డు ఇది నల్ల నువ్వులతోటి చేసామండి. నల్ల నువ్వులతోటి ప్రిపరేషన్ వీడియో అయితే లేదండి, ఆల్రెడీ చేసాము, చూపిస్తున్నాను మీకు. లాస్ట్ వీడియో వచ్చేసి నువ్వులు ఉండలు చూ చేశారు కదా సిస్టర్, మరి ఏంటి పెట్టారు అనుకున్నారు. అది తెల్ల నువ్వులతోటి చేశాను అనమాట. ఇవి వచ్చేసి నల్ల నువ్వులు, కొబ్బరి, తర్వాత బాదం, ఖర్జూరం, తర్వాత ఎండు ద్రాక్ష ద్రాక్ష వేసామండి. ఎండు ద్రాక్ష అన్నీ వేసి చేసాము, చాలా బాగుంది. జీడిపప్పు వేసాము, చాలా టేస్టీగా ఉంది, చాలా మంచిదండి. నువ్వుల లడ్డు వచ్చేసి హెల్త్కి చాలా బాగుంటుంది. ఎలా ఉపయోగపడుతుందంటే ఇది ఎముకలు బాగా దృఢంగా మారడానికి ట్రై బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి నొప్పులు, బాడీ పెయిన్స్ ఉంటాయి కదండి, మోకాలు నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, చేతులు. ఇప్పుడు వచ్చేసి ముప్పై ఏళ్ళు దాటగానే అందరికీ ఏదో ఒకటి ప్రాబ్లం అండి. ప్రతి ఒక్కరికి నొప్పులు, అది కాళ్ళ నొప్పి, చెయ్యి నొప్పి, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది. అందుకనేసి మనం నువ్వులుండలు తీసుకోవడానికి ఎక్కువ ట్రై చేయండి. అది కాక నువ్వులతోటి ఇదే స్వీటే కాకుండా నువ్వులు పొడి చేసుకొని కొంచెం ఉప్పు కారము యాడ్ చేసుకుని కూరల్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. కూరల్లో మసాలా తయారు చేస్తాం కదా, అప్పుడు నువ్వులు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా కూడా కరివేపాకు చేసేటప్పుడు నువ్వులు యాడ్ చేసుకోండి, అలాగనమాట. ఇది ఎగ్స్ అండి, ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఎగ్ కర్రీ చేద్దామనేసి అయితే ఎగ్స్ ఉడకబెట్టేస్తున్నాను. ఫైవ్ ఉన్నాయండి, ఫోర్ వేసాను. ఇది వచ్చేసి కొంచెం చూడండి, ఇది పోయిందండి. ఇందులో వేసేసామనుకోండి మరి అంత బయటకు వచ్చేస్తుంది. అందుకనేసి ఆమ్లెట్ వేసుకుందాం అనేసి అయితే నేను పక్కన పెట్టేసాను. ఇవి ఉడకబెట్టేస్తాను. ఇందులో వచ్చేసి నిమ్మ చెక్క వేస్తున్నాను. నిమ్మ చెక్క వేస్తే ఇది పాత్ర నల్ల కాకుండా ఉంటుందండి, కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటుంది కుక్కరు.
మనము కోడిగుడ్లు ఉడకపెట్టే చూడండి పాత్ర నల్లగా అవుతుంది, అందుకనేసి అలా నిమ్మకాయ చెక్క వేస్తే బాగుంటుంది. ఇది వచ్చేసి డ్రై గోబీ చేసినప్పుడు వీడియో అది చూపిస్తున్న చిన్నదేనండి. ఇది వచ్చేసి ఆలూ కర్రీ, పప్పు. Please like, share, subscribe. Okay, bye. Thank you thank you for watching. Please subscribe.